శివాలయ పునర్నిర్మాణానికి అందరూ సహకరించాలని అర్చకులు ఫణీంద్రవర్మ, సాయికుమార్ వర్మ కోరారు. మనుబోల్లోని శివాలయం శిథిలావస్థకు చేరుకుంది. దీనిని పునర్నిర్మించుటకు ఆదివారం మనుబోలు శివాలయం వద్ద కమిటీని ఏర్పాటు చేసి చర్చించారు. ఆలయం నిర్మించుటకు దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పోతే అందరికీ ఒక విజ్ఞప్తి, మనుబోలు గ్రామంలో
దండేటువంటి కార్యక్రమం ఒక మంచి రోజు శుక్రమూడం పూర్తయ్యాక శుక్రమూడం పూర్తయ్యాక ఒక మంచి రోజు చూసి ఒక మంచి రోజు చూసి మేము అందరికీ తెలియజేస్తాం. ఆ రోజు కూడా అందరూ విచ్చేసి ముందు గ్రామ దేవత మనుబోలం దగ్గర టెంకాయ కొట్టుకొని మనం ఏ పని
నుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం విజయవంతం చేస్తాం.
దేవత గ్రామ దేవత టెంకాయ కొట్టుకుని అందరూ అక్కడి నుంచి మనం ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాం. అతి త్వరలో ఒక వాట్సాప్ గ్రూప్ గ్రూప్ ద్వారా మీకు అందరికీ ఆలయ యొక్క సమాచారం అంతా కూడా ప్రతి ఒక్కరికి ప్రతిరోజు.
అది కూడా అదే వాళ్ళ సంబంధం లే, మనం పోయి మనం అడుక్కుంటాం, గ్రామం తరపున మనం అడుక్కుంటాం అంతే. అది వాళ్ళు లక్షిస్తారు, రెండు
రెండు లక్షలు రెండు లక్షలు చెప్తే
మీరు కూడా మళ్ళీ మాట్లాడతాంలే.
కోసూరు కోటేశ్వర సునీత కుటుంబం తరఫున లక్ష ఎనిమిది వేలు. చల్ల చల్ల లవకోటి కుటుంబం తరఫున లక్ష ఎనిమిది వేలు.
మనం మాట్లాడతాము, ఈయన రవీంద్ర మామ కూతురుతో కూడా మనం మాట్లాడుకుంటాం.
మనం ఈ దేవాలయ నిర్మాణానికి సంబంధించినటువంటి చందాల రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ, ధన రూపంలో డబ్బులు మనం సేకరించడం జరుగుతుంది. మీ వద్దకు కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరి వద్దకు కూడా గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా అక్కడ విచ్చేయడం, ఈ ఆలయానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ సహకరించి ఈ మనం వచ్చే రెండు మూడు వేల సంవత్సరాలకి సరిపడే ఆలయాన్ని ఇక్కడ మేము నిర్మించబోతున్నాం అనే సంకల్పంతో, ఇది మన ఆజ్ఞ కాదు, స్వయాన పార్వతీ పరమేశ్వర ఆజ్ఞ మేరకు ఈ రోజు ఇక్కడ సమావేశం నిర్వహించడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు ఈ దేవాలయానికి అందించి ఈ దేవాలయానికి అమ్మవారికి స్వాములకి పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలానే ఈ వీడియో చూస్తున్నటువంటి వ్యక్తులకి ఇక్కడ ఈ గ్రామం నుంచి బయటూరుకి వెళ్ళి, ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలు అంటేనే ఎంతో బ్రహ్మ శోభాయమానంగా జరుగుతుంది అనమాట.
పేరు పేరున ధన్యవాదాలు.
వాళ్ళు ఏ ఊర్లో ఉన్నా సరే సంఘం తిరణాలు ప్రారంభమైందంటే అందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం, ఇక్కడికి విచ్చేసి తిరణాలంతా పూర్తయ్యేదాకా ఉండడం, ఆ రథాన్ని మోయడం నాకు తెలిసి భూమి మీద ఎక్కడా జరగదు. ఇలాంటి హడావుడి, ఇలాంటి వాతావరణం ఎక్కడా జరగదు. ఆ రథంలో ఆ పరమేశ్వరుడు పెట్టంగానే తెలియనటువంటి ఒక ఆనందం, అంటే ఇది మన తిరణాలు, ఇది మన గ్రామం, ఇది మన బ్రహ్మోత్సవం అని చెప్పేటువంటి చాటి చెప్పేటువంటి గొప్ప గొప్ప ఆలయం, గొప్ప క్షేత్రం ఇది. కాబట్టి ఈ ఆలయాన్ని మనం పునర్నిర్మించబోతున్నాం. మీరు చూసినటువంటి ఈ పురాతన ఆలయాన్ని, శిథిలావస్థకు గురైన ఆలయాన్ని ఎంతో శోభాయమానంగా నిర్వహించి ఎంతో అత్యాధునిక విలువలతో, ఎంతో ధార్మికమైనటువంటి సంపదలతో ఇక్కడ మంచి మంచి కార్యక్రమాలు వచ్చే కొన్ని వేల సంవత్సరాల పాటు ఇక్కడ ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి పెద్దలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నెల్లూరు జిల్లా మనుబోలు మండలం మనుబోలు గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ కామాక్షి దేవి సమేత బ్రహ్మేశ్వర స్వామివారి దేవస్థానము శిథిలావస్థకు చేరినందువల్ల ఈ యొక్క దేవాలయాన్ని పునఃనిర్మాణించడానికి సంకల్పం ఆ స్వామివారి యొక్క ఆజ్ఞ మేరకు మనుబోలులో ఉన్నటువంటి గ్రామస్తులందరినీ ఒక వద్ద దేవాలయం వద్ద ఒక చిన్న సమావేశం ఏర్పరిచి ఈ దేవాలయం పునర్నిర్మించే దానికోసంగా అందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి అందరూ సహకరించాలని చెప్పి ఈ కార్యక్రమం ముందుకు పోయేంత వరకు అందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఒక బాధ్యతలాగా దీన్ని భావించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా ఈ యొక్క మనుబోలులో ఉన్నటువంటి గ్రామస్తులందరినీ కూడా పేరు పేరున తెలియజేయడము జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమము రథసప్తమి చాలా విశేషమైనటువంటి రోజుగా భావించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి సంకల్పము నిర్మించడం జరిగింది.